Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇన్స్టాలో ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ పేరే ఉంటుంది. So my family diary Telugu అని చెప్పి ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఫాలో అవ్వచ్చు. చేపల ఆవిడ. ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసా. ఇదిగోండి, ఇప్పుడే పూజ చేసుకున్నాను. మీరు పూజ అయిపోయిందా? పౌర్ణమి కదా, అందరూ ఉపవాసం ఉండి ఉంటారు. సో ఇది వచ్చేసి పౌర్ణమి ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఇవాళ మా ఇంట్లో మా పిల్లలకి హాలిడే. చూడండి ఎలా పడుకున్నారు, ఒకే బెడ్ మీద, అదే ఒకే సోఫా మీద ఇద్దరు అనమాట. ఒకే దాని మీద ఇరుక్కొని ఇరుక్కొని పడుకోకపోతే కూర్చొని చూడొచ్చు కదా.
రెండు సోఫాలు వేయచ్చు కదా.
ఆహా, మీకు ఇప్పుడు టీవీలో సోఫా వేసుకోవడానికి ఇప్పుడు నేను ఇంకో సోఫా కూడా వేయాలా?
రేపు కూడా హాలిడే.
రేపు కూడా హాలిడే, ఎల్లుండేమో హాఫ్ డే, ఆ తర్వాత ఏమో సండే. బాబోయ్, ఎన్ని రోజులు హాలిడేస్ రా బాబు మీకు. ఇంకా వాళ్ళకైతే చిల్డ్రన్స్ డే కదా, హాలిడే అనమాట. పెద్దోడికి ఉంది కానీ వాడు కూడా వెళ్ళలేదు. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. రెసిపీస్ అయితే ఒక రెండు మంచి రెసిపీస్ అనుకుంటున్నానండి. ఇవాళ రాగి పిండితోటి పిట్టు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నెయ్యి ఉంది, ఇదిగోండి నెయ్యి. సో నెయ్యి ఉంటే నాకు ఏదో ఒకటి స్వీట్ చేయాలనిపిస్తుంది. కొంచెమేమో దేవుడికి పూజకి తీసేసుకొని మిగతా నెయ్యిని స్వీట్స్లో వాడుకుందాం. ఇవాళ అయితే పిట్టు చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా రాగి పిండితోటి. ఈ పిట్టుని రాగి పిండితో, ఇడ్లీ రవ్వతో, బియ్యం పిండితో ఇట్లా రకరకాలుగా చేయొచ్చు. ఇవాళ మాత్రం నేను ragi pitu చేద్దాం అనుకుంటున్నాను. అలాగే కర్రీ కూడా ఏం చేస్తానో ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. ఇంక ఇక్కడేమో ragi pitu ఎలా చేయాలో చూపిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న మాట కూడా చెప్పాలండి, వీడియో చూస్తూ ఉండండి. ఏంటంటే ఆన్లైన్లో జరిగే మోసాల గురించి రీసెంట్గా మా వారికి ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది. అలాగే నాకు కూడా 1 year back ఒక ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది meeshoతో పాటు. అంటే మనం meeshoలో ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, సో దాంతో ఎలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక చిన్న అవగాహన కోసం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఇది ఫస్ట్ రాగిపిండి పిట్టు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి రాగిపిండి పావు కేజీ రాగిపిండి అనమాట. ఏదైనా ఒక కడాయిలో వేసేసుకొని సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం పచ్చిదనం ఏదైనా ఉంటుందని చెప్పేసి కొంతమంది ఫ్రై చేయరు కూడా, ఫ్రై చేస్తే బాగుంటుంది. సో ఫ్రై చేసేసుకొని ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసి ముద్దలాగా చేయకూడదండి. పిండి అనేది పొడి పొడిగానే ఉండాలి, కానీ లోపలికి కాస్త వాటర్ అయితే వెళ్ళాలి. అప్పుడైతేనే మనకి మంచిగా కుక్ అవుతుంది. మీరు ఈ రాగిపిండి ప్లేస్లో బియ్యపిండి లేదంటే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ లైట్గా కాస్త పిండిని ఫ్రై చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇదిగోండి ఇలా ముద్ద చేసాము అంటే ముద్ద అవ్వాలి, మళ్ళీ ఇలా విడతీస్తే పొడి పొడిగా అయిపోవాలి. ఇదన్నమాట మనం అంటే వాటర్ ఎంతవరకు వేసుకోవాలి అనేది ఇలా చూసుకోవాలి. సో నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పట్టింది పావు కేజీకి. లైట్గా వాటర్ చిలకరించుకుంటూ అలా కలుపుకున్నాను. ఆ తర్వాత ఇడ్లీ పాత్ర అయినా పెట్టుకోవచ్చు. నేనేంటంటే ఈ కడాయిలో వాటర్ వేసి పెట్టాను. నా దగ్గర స్టీమ్ చేసుకోవడానికి ఇదిగోండి ఇది ఉందన్నమాట. అందుకనే నేను ఒక కడాయి పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేదనుకోండి, ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, సో ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసి ఇడ్లీ స్టాండ్ పెట్టేసి దాని మీద ఆ క్లాత్ ఏదైతే ఇప్పుడు మనం క్లాత్లో ఆ పిండి వేసాం కదా దాన్ని ముడికట్టి అందులో పెట్టేయచ్చు. సో ఇదేంటంటే స్టీమ్ చేసుకోవడానికి బాగుంది. ఇది meeshoలో తీసుకున్నాను. సో ఎవరికైనా సరే లింక్ కావాలి అనుకుంటే నేను meesho హాల్ అని ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అందులో చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మనకి ఇంట్లో కావాల్సినవన్నీ అప్పుడు ఒకసారి తెప్పించాను అనమాట. సో అందులో ఈ లింక్ కూడా ఉంటుంది, కావాలి అంటే చూడండి ఒకసారి, ఓకేనా. సో ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 15 to 20 minutes పాటు ఉడికించుకుంటే మనకి రాగి పిండి అనేది బాగా ఉడుకుతుంది. తర్వాత దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. సో అది ఫోన్లో టైమర్ పెట్టేసుకోండి, అప్పుడైతేనే మనకి కరెక్ట్గా టైం తెలుస్తుంది. 15 to 20 minutes timer పెట్టేసుకుంటే తర్వాత మనం వెళ్ళి చక్కగా ఆపేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకా ఇది వచ్చేసి కొబ్బరి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, డీప్ ఫ్రిడ్జ్లో. ఎక్కువ క్వాంటిటీ కొబ్బరి ఉంటే నేను ఏం చేస్తానంటే ఉడికిస్తాను. ఇది వరకు ఉడికించేదాన్ని, ఉడికిస్తే ఆ ఉడికిన వేడికి కొబ్బరి అంతా కూడా ఈజీగా వచ్చేసేది. సో ఉడికించడం ఒక మెథడు. అంటే మనకి కొబ్బరి చేతిలో ఉంది, ఫ్రిడ్జ్లో పెడితే అది ఫ్రీజ్ అవ్వడానికి టైం పడుతుంది కదా. అదే మనం ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించేస్తే 5 నిమిషాల్లో ఉడికిపోతే కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి ఎక్కువ టైం ఉందనుకోండి, అప్పుడు ఆ కొబ్బరిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది బాగా ఫ్రీజ్ అయిపోద్ది కదా. తర్వాత తీసి కొబ్బరి చిప్పల్ని బయట వదిలేసామనుకోండి, ఆ కూలింగ్ అంతా తగ్గిపోయాక కొబ్బరి అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ రెండు మెథడ్స్ మీరు వాడుకోవచ్చు. టైం ఉన్నప్పుడు డీప్ ఫ్రీజర్లో పెట్టండి, టైం లేదు అంటే ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికిస్తే కూడా కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేనైతే దాన్ని ఇలా కట్ చేసుకున్నాను, అంటే తురుముకున్నాను. ఇప్పుడు ఇదిగోండి 20 మినిట్స్ అయ్యింది. ఇదిగోండి ఇలా మంచిగా ఉడికిపోయింది అనమాట. మామూలుగా ఈ పిట్టు చేయడానికి పాత్రలు కూడా ఉంటాయి. సో అందరి దగ్గర ఉండవు కదా. సౌత్ ఎక్కువగా మనం ఈ కేరళ, చెన్నై అటువైపు ఎక్కువ తింటారు ఇది. సో వాళ్ళ దగ్గర ఉంటాయి ఈ పిట్టు పాత్రలు అనేవి ఉంటాయి. మనం ఎక్కువ తినం కాబట్టి మన దగ్గర అవి ఉండవు. సో లేనప్పుడు ఇలా క్లాత్లో పెట్టేసి ఇలా ఉడికించుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా కూడా ఫస్ట్ ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. కరెక్ట్గా 20 మినిట్స్కి మంచిగా ఉడికిపోతుందండి ఇది ఒక పావు కేజీ. అయితే బెల్లం వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు బెల్లం కట్ చేయడానికి బద్ధకం అయ్యి పంచదార అయితే వేస్తాను. మీరు కావాలి అనుకుంటే శుభ్రంగా బెల్లం కట్ చేసుకొని మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు బెల్లము. కొబ్బరి కూడా అంతే, మీరు ఫుల్ కొబ్బరి వేస్తారా హాఫ్ కొబ్బరి చెప్పేస్తారా అనేది మీ ఇష్టం. ఎంత కొబ్బరి వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట.
అయితే పచ్చి కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి బాగోదు. నేనైతే పంచదార వేసుకున్నాను. పంచదార హాఫ్ కప్ వేసుకున్నాను. అంటే ఇప్పుడు పావు కేజీ తీసుకున్నాను కదా, ఒక 100 గ్రాముల వరకు పంచదార వేసుకున్నాను. మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత నెయ్యి కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసి ముద్దలు చుట్టేసుకుంటే ఇది చల్లగానే, అంటే ఎప్పటిదెప్పుడే తినాలండి. ఇది పక్క రోజుకి అట్లా నిలవ ఉండదన్నమాట. ఇది లడ్డు కాదు, పిట్టు కాబట్టి అప్పటికప్పటికే తినేయాలి. ఈవినింగ్ స్నాక్ లాగా ఇది ఉంటుందని చెప్పి ఇంకా చేశానన్నమాట. ఇదైతేనండి మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ తమిళియన్ ఒక ఆవిడ ఉండేవారు మా స్కూల్ దగ్గర షాప్ పెట్టుకొని, అంటే షాప్ కాదు చిన్న బండిలాగా తోపుడు బండి పెట్టుకొని అక్కడ ఆవిడ చేసేది. ఒక్కొక్క రోజు రాగి పిండితోటి, ఒక్కొక్క రోజు బియ్య పిండితోటి చేసేది. ఎక్కువగా రాగి పిండి బియ్య పిండితోనే చేసేది. ఇడ్లీ రవ్వతోటి మా అమ్మ ఎక్కువ చేసేది ఈ పిట్టు అనేది. సో నడుములకి మంచి బలం బలం కదా ఇది.
మంచి.
ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ ఈ ఏజ్లో పెడితే మంచి నడుములకి బలం వస్తుందండి. అప్పట్లో నేను తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడే తెలుస్తుంది కదా దాని వాల్యూ ఏంటి అని చెప్పి. సో అప్పుడప్పుడు నేను చేసి పెడుతూ ఉంటాను పిల్లలకి. రాగిపిండి బాగుంటుంది రాగిపిండితోటి, అంటే రవ్వ కంటే కూడా నాకు పిండితో ఇష్టము. రవ్వ మా అమ్మ ఎక్కువ రవ్వతో చేసేది, అది కూడా బాగుంటుంది. కానీ నాకు ఎక్కువ పిండితో ఇష్టం అని నేను ఇలా పిండితో చేశాను. మా సైడ్ ఎక్కువగా మెచ్యూర్ అయినప్పుడు తాంబూలం ఇస్తారు కదా కూర్చోబెట్టినప్పుడు, అప్పుడు ఇది కూడా పెడతారనమాట. ఈ పిట్టు అనేది కూడా పెడతారు. సో మాకు కొంచెం నెల్లూరు చెన్నైకి అటు దగ్గరగా ఉంటుంది కదా, సో అక్కడ పద్ధతులు కొన్ని ఫాలో అవుతూ ఉంటారనమాట నెల్లూరు సైడ్లో. సో ఇంకా అదైతే పెట్టేశాను పిల్లలకి 3 ఆ టైంకి పెట్టాను. నేనైతే ఒక గంట సేపు పడుకున్నానండి, నిద్ర వచ్చేసింది చేసిన తర్వాత. తినేసి ఇంకా నేనైతే నిద్రపోయాను. ఇంక ఈవినింగ్ లేచి పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. అలాగే నైట్కి ఇవాళ ఫస్ట్ ఏమనుకున్నానంటే, నా దగ్గర కందగడ్డ ఉంది, మీకు ముందు రోజు చూపించే కదా, కందగడ్డ బచ్చలాకు కర్రీ చేద్దాము, కంద బచ్చలి కూర చేద్దాము అనుకున్నాను. బచ్చలాకు అసలు ఎక్కడ దొరకలేదు. ఇంటి దగ్గరకు వస్తే ఆవిడ కూడా పాలకూర తెచ్చింది. ఇంక మా వారికి చెప్తే ఫోన్ చేసి ఇంకా ఇక్కడెక్కడ దొరకదు, ఇంకా రేపు మార్నింగ్ రైతు బజార్లో తెచ్చుకోవాల్సిందే అన్నారనమాట. సరే అని చెప్పి పాలకూర ఉంది కదా అని పాలక్ ఆలు చేస్తున్నాను, Aloo Palak అనమాట. సో ఆనియన్ వేయకుండా చేస్తున్నాను, కూర చాలా బాగుంది. సో మీరు కూడా ఎవరైనా ఆనియన్ తినని వాళ్ళు ట్రై చేయండి ఈ కూర అయితే. సో ఇంక అందుకని చపాతీ చేసేసాను. సో చపాతీ పిండి అయితే కలిపేసాను. స్టవ్ మీద కాఫీ చేద్దామని చెప్పి పాలు పెట్టేశాను. పిల్లలకి పాలు ఇద్దామంటే వాళ్ళేమో పాలు వద్దు, మాకు కూడా కాఫీయే కావాలి అన్నారు. సో మా నలుగురికి ఒక ప్యాకెట్ అయితే సరిపోద్ది కదా. ఇంకా డిష్ వాషర్లో సామాన్లు అవన్నీ సర్దేసుకోవడం. సో ఇంకా నా ఈవినింగ్ రొటీన్ అయితే ఉంటుందన్నమాట. అయితే మీకు ఇందాక చెప్పాను కదా ఆన్లైన్లో జరిగే ఈ మోసాల గురించి అని చెప్పి నా ఎక్స్పీరియన్స్, నాకు లాస్ట్ ఇయర్ meeshoతో ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయింది. రీసెంట్గా మా ఆయనకు ఒక ఎక్స్పీరియన్స్ అయిందనమాట నిన్న కాక మొన్న. ఏంటంటే ఒక కాల్ వచ్చిందంట. మా ఆయన 10 years back నెల్లూరులో జాబ్ చేసేవాళ్ళు. అంటే ఈ నెంబర్లు ఎలా వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదండి. మన డేటా అంతా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు, ఆధార్ కార్డులు అవన్నీ అసలు ఎలా వెళ్ళిపోతున్నాయో తెలియదు. కానీ ఎవరో ఒక ఆవిడ బ్యాంకింగ్ నుంచి కాల్ చేస్తున్నాను అని చెప్పేసి కాల్ చేసి ఇట్లా వేరే వాళ్ళు లోన్ తీసుకున్నారు, పలానా పేరు ఏదో చెప్పిందంట, వాళ్ళు లోన్ తీసుకున్నారు, దానికి షూరిటీగా మీ నెంబర్ ఇచ్చారు, మిమ్మల్ని పెట్టారు అంటే మాకు తెలియకుండా మా ఆయన్ని ఎలాగా షూరిటీ అతను ఇస్తాడు నెంబరు. ఇప్పుడు మనం ఎవరైనా లోన్ కావచ్చు లేదా ఒక వెహికల్కి కావచ్చు, దేనికైనా మనం షూరిటీ సంతకం పెట్టాలి అంటే మనం వెళ్ళి వాళ్ళ లోన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళతో పాటు వాళ్ళ బాండ్ పేపర్ మీద మనం కూడా షూరిటీ సంతకం పెడితేనే అది యాక్సెప్ట్ చేసినట్టు బ్యాంక్. ఇలా ఫోన్ నెంబర్లు ఫార్వర్డ్ చేసేసి మీరు షూరిటీగా మీ నెంబర్ ఇచ్చారు అంటే అసలు అది ఏమైనా మా ఇదేనా? సో చాలామంది తెలిసిన వాళ్ళు అనుకోండి, ఇప్పుడు మా వారికి ఇలాంటివన్నీ కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఏంటమ్మా అసలు ఎవరు నెంబర్ ఇచ్చినంత మాత్రాన షూరిటీ అయిపోతుందా అని చెప్పేసి కొంచెం గట్టిగా మాట్లాడి కట్ చేసేసాడంట. ఆ అమ్మాయి రిపీట్గా ఫోన్ చేస్తూనే అంటే సైలెంట్లో పెట్టేశారంట. అంటే ఎక్కువ స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కువ కాల్స్ అవి అటెంప్ట్ చేయకూడదు కదా. సరే అని చెప్పేసి కోపం వచ్చి ఇదేదో ఫ్రాడ్ కాల్ లాగా ఉంది అని చెప్పేసి కట్ చేసేసారు. అదే నాకు చెప్తున్నారనమాట, ఇలాంటివి ఏదైనా వస్తే నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి. అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా అమ్మో నా నెంబర్ షూరిటీ ఇచ్చారా అని చెప్పి భయపడిపోతాం కదా ఫస్ట్. నేనైతే కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో భయపడతా. ఏమైందంటే లాస్ట్ ఇయర్ నాకు కూడా meesho నుంచి ఇలాంటిది ఒక ఎక్స్పీరియన్స్ అయ్యింది. మనం ఎక్కువగా meeshoలో అమెజాన్లో ఇట్లాంటివి ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో మధ్యలో ఈ కొరియర్ బాయ్స్ ఉంటారు చూసారు, వాళ్ళు ఏంటంటే మన డేటాని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారనమాట. వాళ్ళకి అప్పుడు మన అడ్రస్లు ఫోన్ నెంబర్లు వెళ్ళిపోతున్నాయి. నాకైతే లాస్ట్ ఇయర్ స్పీడ్ పోస్ట్ వచ్చిందండి meesho నుంచి. స్పీడ్ పోస్ట్ వచ్చి మీరు ఇన్ని ల్యాక్స్ విన్ అయ్యారు, అది meesho పేరుతో వచ్చింది. ఖచ్చితంగా నమ్ముతాం కదా, అంటే మనం ఏదో ఒకటి కొంటూ ఉంటాము. సో వాళ్ళు మీరు ఇంత ప్రైజ్ మనీ విన్ అయ్యారు అనగానే మనం కొంచెం ఆనందపడతాం, నిజమే కదా అని. తర్వాత మా వారు ఏంటి చూస్తే మీరు ఇంత కట్టాలి అని ఉందన్నమాట. అప్పుడు ఇదంతా మోసం, ఎప్పుడైతే మనల్ని కట్టాలి అని అంటారో అది ఖచ్చితంగా మోసమే. మనకి ఏదైనా ప్రైజ్ మనీ వస్తే ఆ ప్రైజ్ మనీలోనే వాళ్ళు ట్యాక్స్ కట్ చేసుకుంటారు తప్ప మనల్ని ఆ ముందుగా ట్యాక్స్ పే చేయమని ఎవ్వరూ చెప్పరు. ఇలాంటివి అసలు నమ్మకు అని చెప్పేసి అప్పుడు చెప్పారనమాట. అప్పుడు నేను దాని మీద ఒక వీడియో కూడా చేశాను, చాలామందికి వెళ్ళింది. చాలామంది నిజమే అక్క మాకు కూడా వచ్చింది. కనీసం అండి ఒక 200 మంది నాకు కామెంట్ పెట్టుంటారు, మాకు వచ్చింది, మీ వీడియో చూసి మేము సేవ్ అయ్యాము, లేకపోతే మేము కూడా నమ్మేవాళ్ళమి అని. అందులో ఒక ఆవిడైతే పాపం కట్టేసిన తర్వాత చూసిందంట నా వీడియో. అంటే అప్పుడు meesho గురించి చేసిన వీడియో చూసి నేను కట్టేశాను, 18,000 ఎంతో పే చేసేసాను, ఇప్పుడు చూస్తున్నాను మీ వీడియో అని చెప్పి పాపం బాధపడుతూ నాకు కామెంట్ పెట్టింది. సో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా నేను ఒక షార్ట్లో కూడా చూశాను అనమాట. ఒకటి వేరే వాళ్ళు మన నెంబర్ తీసుకొని మనకి కాల్ చేసి చెప్తారంట, మీది మీరు ఆర్డర్ పెట్టిన ఐటమ్ ఒక దగ్గర లాక్ అయ్యింది, సో ఇప్పుడు మీకు అది మళ్ళీ ఆ ఐటమ్ మీకు రావాలి అంటే మీకు ఒక ఏమంటారు ఒక లింక్ పంపిస్తాము, అది మీరు డౌన్లోడ్ చేయండి, అప్పుడు మీరు దాన్ని యాక్సెప్ట్ చేసినట్టు అప్పుడు మీరు ఆర్డర్ పెట్టిన ఐటమ్ మీకు వస్తుంది అని చెప్పి చెప్తున్నారంట. వాళ్ళు పంపించిన లింక్ మనం అలా నొక్కగానే మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయంట. అప్పుడు మన అకౌంట్లో నుంచి డబ్బులు వాళ్ళు ఈజీగా తీసేసుకోవచ్చు అంట. ఏవేవో రకరకాల ఫ్రాడ్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. అందుకే కొంచెం ఈ విషయంలో మాత్రం కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. నాకు నిజంగా ఫస్ట్ meesho అనగానే నేను కొంచెం ఆనందపడ్డాను లాస్ట్ ఇయర్. ఎంత 36 lakhs ఎంత పెద్ద అమౌంటే వచ్చిందని చెప్పి అనగానే, meesho ఎందుకు మోసం చేస్తుంది సీను అని చెప్పి చెప్పాను అనమాట మా వారితోటి. లేదు ఇది మీషోకి సంబంధం లేదు. తర్వాత meesho మీద కూడా నాకు కోపం వచ్చింది, అదేంటి ఇన్ని ఫ్రాడ్ ఆ పేరు మీద జరుగుతుంటే వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి. కానీ దానికి సంబంధించి అంటే ఒక్క మీషోనే కాదు, చాలా ఆన్లైన్ ద్వారా మనకి ఇలాగే స్పీడ్ పోస్టులు అయితే వస్తూనే ఉన్నాయి. దాన్ని ఎవరూ నమ్మొద్దు. ఎవరైనా సరే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఐటెం ఇక్కడ పలానా దగ్గర లాక్ అయింది, మీకు ఒక మేము లింక్ పంపిస్తాం అది ఓపెన్ చేయండి అప్పుడు మీకు వస్తుంది ఇలా చెప్తే కూడా అసలు ఎవరు దాన్ని నమ్మకండి, అదంతా కూడా మోసం అనమాట. ఇంకా కాల్స్ చేసి ఇలా వాళ్ళకి షూరిటీ ఉన్నారు, వీళ్ళకి షూరిటీ ఉన్నారు, మీరు ఇప్పుడు ఇంత పంపిస్తే తప్ప ఇదనము అని చెప్పి కొంతమంది పాపం పల్లెటూరులో ఉన్న వాళ్ళు తెలియని వాళ్ళు అమ్మో నిజమే కదా అని చెప్పి కంగారు పడతారు కదా. సో అలాంటి వాళ్ళు ఎవరు కంగారు పడదు, అదంతా కూడా మోసం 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 అనమాట. కాబట్టి మనం ఆన్లైన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే కాదు ఇంకా ఆడవాళ్ళు అయితే ఇంకా నైట్ టైం కాల్ చేసి మగవాళ్ళని సతాయించే ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో ఎక్కువగా మగవాళ్ళ పేర్లు ఉన్నప్పుడు ఆడవాళ్ళే కాల్ చేస్తున్నారు. అంటే ఆడవాళ్ళని అయితే గట్టిగా గసరలేరు కదా, అంటే అరవలేరు. మగవాళ్ళు అనుకోండి ఎవరు మీరు ఎందుకు కాల్ చేస్తారని ఏదో ఒకటి తిడతారు. అదే ఆడవాళ్ళని అయితే తిట్టలేం కదా. ఇప్పుడు మా వారు సైలెంట్గా ఫోన్ కట్ చేసేసి సైలెంట్లో పెట్టేశారనమాట, ఎవరో ఫోన్ చేస్తున్నారు ఎందుకులే ఆడవాళ్ళతో అని చెప్పేసి. సో అలా ఉంటుంది. ఆడవాళ్ళు మగవాళ్ళకైతే ఆడవాళ్ళు చేస్తున్నారు, ఆడవాళ్ళకైతే మగవాళ్ళు చేసి మాట్లాడుతున్నారనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది కదా. సో అది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిందండి ఈవినింగ్. సో స్టవ్ మీద పాలు పెట్టేశాను. పాలు మరిగే లోపల డిష్ వాషర్లో ఉన్న సామాన్లన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేసి ఇల్లంతా నీట్గా తుడిచేసి ఆ తర్వాత సోఫాలు అవన్నీ కూడా సర్దేశాను. అయితే ఇంకా పూజ చేసుకోవాలి. మా పెద్దోడు చేస్తానని చెప్పాడు పూజ అయితే. సరే అని ఫస్ట్ కాఫీ కలిపేస్తున్నాను. డైలీ కాఫీ తాగాను కానీ కనీసం వారంలో ఒక్కరోజైనా కాఫీ తాగాలనిపిస్తుంది. డైలీ మాత్రం టీయే అనమాట. సో కాఫీ మాత్రం బాగా చిక్కగా పెట్టుకుంటానండి. అంటే టీ కొంచెం పలచగా ఉన్నా బాగుంటుంది కానీ కాఫీ మాత్రం చిక్కగా ఉండాలి. ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ పాలు 4 కాఫీలు వస్తాయి. బాగా మంచిగా చిక్కగా స్ట్రాంగ్గా పెట్టుకుంటాను. అయితే ఇది పెద్ద ప్యాకెట్ బ్రూ అయితే నేను వాడను, ఇలా ఇలా 2 రూపీస్ ప్యాకెట్స్ తెప్పించి పెట్టుకుంటాను అనమాట. సో అవి అనుకోండి అప్పుడు మనకి కొలత కూడా తెలుస్తుంది, ఎన్ని కప్స్కి ఎన్ని ప్యాకెట్స్ వేయాలి అన్నట్లుగాన. సో ఇప్పుడు ఒక 5 ప్యాకెట్స్ అయితే వేసాను మా ముగ్గురికి. అయితే కాఫీ ఎవరికి రాసి పెట్టిందో వాళ్ళకే వెళ్తుంది అని చెప్పి కరెక్ట్గా మామూలుగా మా వారైతే 6:30కి వస్తారు, అలాంటిది 5:30కే వచ్చేసారు. చిల్డ్రన్స్ డే కదా, త్వరగా అయిపోయిందంట. సో మా వారే త్వరగా వచ్చేసారు. ఇంక నేను కలుపుకున్న కాఫీ మా ఆయనకి వెళ్ళిపోయింది, నేను మళ్ళీ కాఫీ కలుపుకున్నాను. అయితే మా ఆయన ఏం సరే నువ్వు ఫస్ట్ తాగేసేలే అన్నారు, కానీ లేదు నువ్వు తాగు వేడిగా ఉంది అని చెప్పి పిల్లలకి మా వారికి ఇచ్చేసాను. ఇంకా పిల్లలైతే డైలీ పాలే తాగుతారు. సో ఎప్పుడైనా ఒకసారే కదా అని ఇంక ఇచ్చాను అనమాట కాఫీ. మా వారితో అదే చెప్తున్నా, నా కాఫీ నువ్వు తాగేస్తున్నావు అంటే, ఎందుకమ్మ బాబు నాకు కడుపు నొప్పి వస్తుంది నువ్వే తాగు అని అంటున్నారు. లేదులే కలుపుకుంటాను నేను అని చెప్పి ఇంక మళ్ళీ కలుపుకున్నాను. ఇలా కొంతసేపు మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. స్నానం చేసేసి పూజ చేద్దాం అనుకుంటే పిల్లలు ఇద్దరు స్నానం చేసేసారు. అయితే అడిగాను అనమాట మా పెద్దోడిని, ఏరా నువ్వు చేస్తావా పూజ అంటే, చేస్తానమ్మా అని చెప్పి అన్నాడు. వాడు ఎప్పుడు చేస్తానంటాడో ఎప్పుడు చేయనంటాడో తెలియదండి, ఎలాగో వాడు మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు. చేస్తానమ్మా అని చెప్పేసి అన్నాడు. సరే అయితే చేసేసే అంటే ఉదయం నేను చేశాను కదా, సో ఏం లేదు జస్ట్ దీపం పెట్టడమే అని చెప్పాను. పువ్వులు ఇప్పుడు చెప్పాను అనమాట మా వారికి. అయితే అంటే తను త్వరగా వచ్చేస్తారని నాకు తెలియదు కదా, కాఫీ తాగేసి వెళ్ళి తెస్తానులే అని చెప్పేసి అన్నారు. ఇంక ఈ లోపల సరే దీపం పెట్టేసేలే పర్లేదు ఉదయం పెట్టిన పువ్వులే కదా అని చెప్పి ఇంక అలా వాడి దగ్గర అలా పూజ చేయిస్తూ ఉన్నాను. అలవాటు చేస్తున్నాను, చేస్తాడు ఎప్పుడైనా దగ్గరుండి చెప్తే మాత్రం. కాకపోతే వాడికి కొంచెం భయం, చేతులు కాలుతాయేమో ఆ అగ్గిపెట్టి వెలిగించేటప్పుడు అన్నది కొంచెం భయం, అలవాటు అవుతూ ఉంటుంది కదా చేస్తూ ఉంటే. ఇంక ఇదిగోండి చూడండి, వాడు ఆ అగ్గిపుల్ల వెలిగించడానికి వీడు కొంచెం భయస్తుడండి నాకులాగానే. లక్కీని చూస్తుంటే మళ్ళీ నాకు నేను గుర్తొస్తూ ఉంటాను చిన్నప్పుడు కొంచెం భయంగా ఉండేవాడు, అంటే భయంగా ఉండేదాన్ని నేను కూడా. సో వీడు కూడా అంతే డిట్టో అలాగే ఉన్నాడు. కానీ నాలా కాదులేండి, వీడు బాగా చదువుతాడు, <laughs> నేను పెద్దగా చదువు నాకు అవ్వలేదు, కానీ వీడు మాత్రం మంచిగా చదువుతాడు అనమాట, మంచి ర్యాంక్ స్టూడెంట్. ఆ విషయంలో మాత్రం వాళ్ళ డాడీ వాళ్ళది వచ్చింది, నాదైతే రాలేదు. ఇంక చూడండి దండం పెట్టుకోరా అంటే ఎలా దండం పెట్టుకుంటున్నాడు. విష్ణువుకి మాత్రం అరే దగ్గర నువ్వు కూడా ఉండరా పూజ చేస్తున్నాడు కదా అన్నయ్య అంటే, నేను చేయనమ్మా నేను మా ఫ్రెండ్స్తో ఆడుకోవాలి అని చెప్పి ఆడైతే వెళ్ళిపోయాడు. ఇంకా ఇలా మా పెద్దోడి దగ్గరుండి పూజ అయితే చేయించేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇందాక మీకు చెప్పాను కదా Aloo Palak అయితే వండుతున్నాను అని చెప్పేసి, ఇది ఆనియన్ లేకుండా చేస్తున్నాను, ఆనియన్ వెల్లుల్లిపాయ రెండు లేకుండా చేస్తున్నాను అనమాట. సో ఒకసారి చూద్దాం ఎలా వస్తుందో కర్రీ, అంటే ఇప్పుడు అవి లేకుండా చేస్తే టేస్ట్ ఉండదేమో అనుకుంటాను నేను. ఒకసారి అవి లేకుండా చేద్దాం ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఇవాళ అయితే చేస్తున్నాను. సేమ్ ప్రాసెసే, కాకపోతే ఆనియన్ అయితే వేయట్లేదు అంతే అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే ఆ బంగాళదుంపల్ని కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర ఉంది కదా, పాలకూర ఒక 2 పచ్చిమిర్చిని కాస్త వాటర్లో వేసేసి ఉడికించుకోవాలన్నమాట. చాప్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ చాప్ చేసి వేసుకునే కంటే కూడా ఇక్కడ మనం ఆనియన్ కూడా వేసుకోవట్లేదు కదా, సో దీన్ని ఉడికించి మిక్సీ చేసి వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది పాలకూర. అందుకని ఫస్ట్ అయితే ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టేశాను. ఎక్కువసేపు ఏం కాదు, ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు. ఇంకొక కడాయి పెట్టేసి అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఇదిగోండి ఇలాగ ఫస్ట్ దుంపలన్నింటినీ వేసేసి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు అలాగే ఒక చిటికెడు పసుపు వేసేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే ఈ ప్లేస్లో ఉల్లిపాయ తినేలా ఉంటే ఫస్ట్ కొంచెం వెల్లుల్లిపాయి, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ వేయించుకుంటాం అనమాట. సో ఇంక ఇప్పుడు అవి లేకుండా చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా బంగాళదుంపలు వేసుకున్నాను. జీలకర్ర వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను జీలకర్ర పొడి వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం జీలకర్ర పొడి అయితే కొంచెం గ్రేవీ బాగా వస్తుందని అంతే. ఇదిగోండి ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ స్పూను కారము, హాఫ్ స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా వేసేసుకొని ఇది వచ్చేసి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అండి. మనం మామూలుగా ఇలాంటి కర్రీస్లో క్రీము అలాంటివి వేస్తూ ఉంటాం కదా, సో ఈ కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల మనకి గ్రేవీ వస్తుంది, ప్లస్ కమ్మగా ఉంటుంది, క్రీమ్ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో కొబ్బరి జీడిపప్పు పేస్ట్ మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పే ఉంటాను, లేత కొబ్బరిని జీడిపప్పు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నానని చెప్పి. సో ఇంకా అదైతే సిమ్లో పెట్టేశాను, అదైతే ఉడుకుతూ ఉంటుంది బంగాళదుంపలు. ఇంక ఈ లోపల తోటకూర కాదు, పాలకూరలో ఉన్న వాటర్ అంతా తీసేసి ఓన్లీ పాలకూర మాత్రమే మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇప్పుడు దాన్ని ఈ బంగాళదుంప గ్రేవీలో కనుక వేసేస్తే Aloo Palak రెడీ అండి. మనము జీడిపప్పు ఆ కొబ్బరి పేస్ట్ వేసాం కదా, సో దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా ఉంటుంది, ప్లస్ రుచిగా ఉందన్నమాట. మామూలుగా అయితే కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్టును ఆనియన్స్ వేస్తాను. సో ఆ రెండు లేకుండా చేశాను, పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. ఒక చిన్న స్పైసీ కాదు, ఆ ఫ్లేవర్ చిన్నది మిస్ అయింది అంతే తప్ప ఇంకా పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. కూర చాలా బాగుంది. సో ఈ కార్తీక మాసంలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఆనియన్ లేకుండా ఈ కర్రీ ఇలా ట్రై చేయొచ్చు. చపాతీతో బగారా రైస్తో చాలా బాగుంటుంది ఈ కర్రీ. సో ఫైనల్గా ఇలా కొంచెం క్రీమ్ అయితే వేసా, ఉందని వేసాను అంతే, లేకపోతే పర్లేదు, ఉంది కాబట్టి వేసుకున్నాను అనమాట. కొంచెం బటర్ కానీ అలాంటివి వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా నేను క్రీమ్ ఒకటే వేసా, బటర్ వేయలేదు. యాక్చువల్గా నెయ్యితో కాస్త తడకలా పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా చపాతీలు చేసేసరికి <laughs> అలసిపోయాను, అందుకని ఇంక ఇలా చేసేసాను అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే అందులో మనం లేత కొబ్బరి పేస్ట్ అది వేసాం కదా జీడిపప్పుతోటి, మంచి రుచిగా ఉందన్నమాట. తింటుంటే అసలు చాలా కమ్మగా ఉంది చపాతీతోటి. నేను మాత్రం అసలు ఎప్పుడు 2-3 చపాతీ కంటే ఎక్కువ తినను, అలాంటిది 4 చపాతీలు తిన్నాను, పొట్ట ఫుల్ అయిపోయింది, అంత బాగుందన్నమాట కూర అయితే. సో అదే అనమాట ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే చూసారు కదా. సో మీకైతే రెసిపీస్ నచ్చాయి అనుకుంటున్నాను. online ఫ్రాడ్తో జాగ్రత్తగా ఉండండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా, బాయ్.